pushpa 2 ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. ఈ మధ్య కాలంలో ఇంత హైప్ క్రియేట్ చేయబడిన సినిమా మరొకటి లేదేమో. సరే, అవన్నీ ఎలా ఉన్నా సినిమా ఎలా ఉంది? సినిమాలో చెప్పుకున్నట్టు ఇంటర్నేషనల్ వైల్డ్ ఫైర్ రేంజ్ లో ఉందా? ఆ అంచనాలను సుకుమార్, allu arjun కలిసి అందుకోగలిగారా? ఈ సినిమా ఆడియన్స్ ను ఏ మేర కలరించింది అనేది చూద్దాం. ముందుగా జస్ట్ అలా కథలోకి వెళితే ఎర్రచందనం స్మగ్లింగ్ గ్రూప్ సిండికేట్ కు లీడర్గా మారిన పుష్పరాజ్ అంతకు అంత ఎదిగిపోతాడు. ఆ ఎదిగిపోయిన పుష్పాన్ని ఢీకొడుతూ ఉంటాడు షెకావత్. ఫస్ట్ హాఫ్ మొత్తం వీరిద్దరి మధ్య నడుస్తుంది. అలాగే ఈ సినిమాలో ముఖ్యమంత్రి పుష్పాని అవమానిస్తాడు. దీంతో పుష్పరాజ్ ఈగో దెబ్బతింటుంది. దీంతో ఓ నిర్ణయాన్ని తీసుకుంటాడు పుష్పరాజ్. మరి పుష్ప తీసుకున్న ఆ నిర్ణయం ఏంటి? దాని కారణంగా ఎదుర్కొన్న సమస్యలేంటి? షెకావత్ను ఎలా ఎదుర్కొన్నాడు? తన జన్మ హక్కైన ఇంటి పేరును ఎలా సాధించుకున్నాడు అనేదే పుష్ప 2 సినిమా. అయితే వాస్తవానికి పుష్ప సమస్య మొదటి నుంచి కూడా పోలీస్ ఆఫీసర్ షెకావత్ కాదు, సిండికేట్ హెడ్ మంగళం సీను కాదు, అతడి భార్య దాక్షాయని కూడా కాదు. పుష్ప 2లో పుష్ప అసలు సమస్య ఇంటి పేరు మాత్రమే. ఈ సమస్యను సుకుమార్ ఎలా డీల్ చేశాడు అన్నదే ఆసక్తికరమైన విషయం. ఈ సినిమాకి మొత్తం బన్నీనే. బన్నీ లేకపోతే ఈ సినిమా లేదు. సుకుమార్ కష్టం లేకపోతే బన్నీ లేడు. ఎంతలా అంటే పుష్పరాజ్ అనే క్యారెక్టర్ ఓ స్మగ్లర్, దాన్ని డ్రగ్ లా ఎక్కించాడు సుకుమార్. డ్రగ్స్ మంచివి కావు, కానీ కిక్కిస్తుంది కదా. ఈ క్యారెక్టర్ కూడా అంతే. allu arjun తన పర్ఫార్మెన్స్ ని అదరగొట్టేశాడు. ఫస్ట్ పార్ట్ తో పోలిస్తే ఇందులో పెద్దగా కథ ఏమీ లేదు. కాకపోతే ఎప్పటికప్పుడు హైప్ తీసుకురావడంలో దర్శకుడు సక్సెస్ అయ్యాడు. హైప్ కు తగిన సరికిచ్చేశాడు దర్శకుడు. పుష్పతోనే నేషనల్ అవార్డు అందుకున్నాడు బన్నీ. కానీ నిజానికి పుష్ప 2లో చేసిన నటనకి ఇంకా పెద్ద అవార్డు రావాలి. పుష్పరాజ్ పాత్రలోని కసి, ఆ పాత్ర తాలూకు స్వభావాన్ని పుణికిపుచ్చుకున్నట్టుగా పూనకంతో ఊగిపోయాడు allu arjun. ముఖ్యంగా జాతర సీక్వెన్స్ లో అదరగొట్టేశాడు. క్లైమాక్స్ అయితే దుమ్ము దులిపేశాడు. allu arjun తాండవం చూస్తే అమ్మోరు పూనిందా అనుకుంటాం. ఆ రుద్ర తాండవం ఎలా ఉందంటే కొన్నేళ్ల పాటు చెప్పుకునే స్థాయిలో ఉంది. మొత్తానికి ఇక్కడ allu arjun గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఇక జాతర సీక్వెన్స్ లో పుష్పరాజ్ కి ఇంటి పేరు అనేది ఎంత ముఖ్యమో, అది లేకపోవడం వల్ల ఎంత బాధపడుతున్నాడు అనేది ఎస్టాబ్లిష్ చేసి సెంటిమెంట్ తో చాలా బాగా చూపించాడు సుకుమార్. క్లైమాక్స్ సెంటిమెంట్ కైతే ఖచ్చితంగా ఏడుపు కూడా వస్తుంది. ప్రతి ఒక్క ప్రేక్షకుడు కూడా సాధించాడ్రా పుష్పగాడు అని అనుకుంటారు. ఇక ఫైట్ సీన్స్ విషయంలో అయితే డ్రాగన్ ప్రకాష్ ను కూడా మెచ్చుకోవాలి. లాజిక్స్ ను ఆడియన్స్ ను కన్సిడర్ చేయకుండా చేతులు కాళ్లు కట్టేసినా కూడా పుష్ప చేసే మారణ హోమాన్ని మాస్ ఆడియన్స్ అద్భుతంగా ఎంజాయ్ చేస్తారు. ఆ రుద్రతాండవం మాత్రం థియేటర్లోనే చూడాలి. వాస్తవానికి ఇలాంటి సినిమాల్లో హీరోయిన్స్ కి పాటలు మినహా పెద్ద రోల్ ఏమీ ఉండదు. కానీ ఈ చిత్రంలో రష్మిక పాత్ర చాలా గొప్పగా ఉంటుంది. భర్తని ఒక్క మాటన్నా కూడా ఊరుకోని సగటు గృహిణిగా ఆమె పాత్ర స్వభావం కానీ రష్మిక నటన కానీ ఆడియన్స్ ని విశేషంగా ఆకట్టుకుంటుంది. ఇక ఫీలింగ్స్ పాటలో రష్మిక ఓరమాస్ డాన్స్ స్టెప్స్ కి ప్రతి ఒక్కరూ ఫిదా అవుతారు. అయితే ఇక్కడ కాస్త డిసప్పాయింట్ ఏమిటంటే ఫహద్ ఫాజిల్ పుష్ప 2లో కాస్త స్క్రీన్ టైం ఎక్కువగానే లభించింది. కానీ అతని క్యాలిబర్ ను పూర్తి స్థాయిలో వినియోగించుకోలేదనిపిస్తుంది. స్విమ్మింగ్ పూల్ సీన్ లో అలాగే వైల్డ్ ఫైర్ సీక్వెన్స్ లో అతన్ని మరీ కమెడియన్ లా చూపించడంతో తనపై ఓ క్రేజీ ఇంట్రడక్షన్ నుంచి తన రోల్ కామెడీగా మారిపోతుంది. ఇక్కడే ఆడియన్ కాస్త అసహనంగా ఫీల్ అవుతాడు. ఇక సెకండ్ హాఫ్ లో తన ప్రజెన్స్ చాలా వరకు మాయమైపోతుంది. ఇక మరో వీక్నెస్ ఏంటంటే పుష్పరాజ్ని ఢీకొట్టే బలమైన ప్రతినాయకుడు ఇక్కడ లేడు. ఇక ఫస్ట్ పార్ట్ లో చాలా పవర్ఫుల్ గా చూపించిన సునీల్ క్యారెక్టర్ ను సెకండ్ పార్ట్ లో కమెడియన్ చేసేశారు. రావు రమేష్ తన పాత్రను చాలా హుందాగా చేశారు. జగపతి బాబు పాత్రను పూర్తిగా పరిచయం చేయలేదు, కానీ అసలు మెయిన్ విలన్ అతనే అని మాత్రం చూపించారు. మరి మూడో భాగంలో ఇతని క్యారెక్టర్ ఉంటుందట. ఇక అన్నయ్యగా అజయ్ మాత్రం చాలా బాగా నటించారు. చివరిలో పండించే సెంటిమెంట్ సినిమాకే హైలైట్. తారక్ పొన్నప్ప ఇతనిదే ఇక్కడ కీలక రోల్. పాత్ర చిన్నదే కానీ ఇంపాక్ట్ మాత్రం గట్టిగా ఉంటుంది. ఇక శ్రీలీల స్పెషల్ సాంగ్ గురించి స్పెషల్ గా చెప్పనక్కర్లేదు. కుర్రకారుని కళ్ళు తిప్పుకొనివ్వకుండా చేసేసింది శ్రీలీల. అయితే పుష్ప 2 ఇంట్రడక్షన్ పెద్దగా కిక్ ఇవ్వదు. జపాన్ అసలు ఎందుకు వెళ్ళాడో కనీసం క్లూ కూడా ఇవ్వకుండా ముగించటం, పార్ట్ 3కి మంచి హింట్ ఇచ్చిన ఆడియన్స్ ని హుక్ చేసే స్థాయిలో డీటెయిల్ లేకపోవటం వంటి కారణాలు బాగా చెప్పొచ్చు. అయితే ఈ లాజికల్ పక్కన పెట్టేస్తే పుష్పరాజ్ గాడి ర్యాపేజ్ ను మాస్ ఆడియన్స్ ఓ రేంజ్ లో ఎంజాయ్ చేస్తారని మాత్రం అనుకోవచ్చు. అంటే పార్ట్ 3 అనమాట. ఇక అల్లు అర్జున్ లోని నటుడిని పూర్తి స్థాయిలో పరిచయం చేసిన ఘనత సుకుమార్ కి దక్కుతుంది. ఆ నట విశ్వరూపాన్ని ఖచ్చితంగా థియేటర్ లోనే చూడాలి. ఇక సుకుమార్ మార్క్ ఎమోషన్స్, ఎలివేషన్స్ చాలానే ఉన్నాయి. మొత్తానికి ఇది బ్రాండ్ బన్నీ సినిమా. కథాలోపాలు, కథన లోపాలు కాస్త పట్టించుకోకపోతే పక్కా కమర్షియల్ మూవీ మీకు ఫుల్ సాటిస్ఫాక్షన్ ఇస్తుంది. జస్ట్ అలా చూస్తూ ఉండిపోవాలంతే. మరి పుష్ప అంటే ఫ్లవర్ కాదు కదా, అసలు ఇప్పుడు ఇంటర్నేషనల్ వైల్డ్ ఫైరు. మరి ఓవరాల్ గా చూసుకుంటే ఇది సుకుమార్ సినిమా అని అంటే కాదు. సుకుమార్ ఇక్కడ సేఫ్ గేమ్ ఆడాడని చెప్పొచ్చు. పుష్పరాజ్ పాత్రని మెయిన్ గా తీసుకుని కథను నడిపించాడు. ఆయన కోణంలో కథంతా నడుస్తుంది. కమర్షియల్ ఫార్మాట్ ని ఫాలో అయ్యే క్రమంలో తన మార్కుని కాస్త వదిలేసుకున్నాడు. ఈ విషయంలో సుకుమార్ ఇంకాస్త వర్క్ చేయాల్సింది. ఏదేమైనా కానీ పుష్పరాజ్ పాత్రని ఎలివేట్ చేసే విషయంలో బన్నీ ప్రభావం బాగా కనిపిస్తుంది. ఓవరాల్ గా మాస్ కి ఫ్యాన్స్ కి నచ్చే ట్రీట్ ఇచ్చాడు సుకుమార్. అట్లా ఇట్లా కాదు, ఓరా మాస్ ట్రీట్. మరి పుష్ప గాడి రూల్ పై మీ అభిప్రాయం ఏంటి? కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
2 కోసం 3 ఇయర్స్ వెయిట్ చేసాం. 2 చూసాక 3 కోసం 6 ఇయర్స్ వెయిట్ చేస్తాం. 6 ఇయర్స్ అసలు అల్టిమేట్. ప్రతి సాంగ్ కూడా ఒక్కొక్క సాంగ్ 3 సాంగ్స్ దాచారు. 3 సాంగ్
తమన్ బీజిఎం ఎలా ఉంది సినిమాలో?
తమన బీజం ఇదంతా పక్కన పెడితే 3 సాంగ్స్ దాచారు. 3 సాంగ్స్ కూడా అల్టిమేట్. ప్రతి సాంగ్ కూడా ఎందుకు వస్తుంది అసలు ఈ సాంగ్ ఎందుకు వస్తుంది అన్న ఇది లేదు. సిచ్యువేషన్కి సింక్ చేసి ప్రతి సాంగ్ని కూడా తీసుకొని వచ్చారు మూవీలో. ఒక్క సాంగ్ అని కాదు అది, ప్రతి అసలు ఒకటి అది ఇదని కాదు భయ్య. అసలు సినిమాలో ఒక తప్పు అని ఎంచడానికి ఏది లేదు. కంటెంట్ని పట్టుకొని నిజంగా సుకుమార్ ఇంకా అసలు వేరే రేంజ్లో వెళ్ళారు. మీరు తమన్ అన్నారు, తమన్ కాదు దాన్ని ఇది చేయండి. డిఎస్పి చూపించాడు, తన కల్ట్ కూడా చూపించాడు. డిఎస్పి కల్ట్ కూడా నా మూవీలో
దెబ్బలు పడతాయా సాంగ్ తో? ట్రోలర్స్ అందరికి దెబ్బలు పడతాయా?
గట్టిగా లంబలు కూడా. Sorry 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 మూడేళ్లగా బన్నీ సార్ని ఎంత అన్నగా దొక్కుతున్నారో ఆ విషయం ప్రతి ఒక్కరికి, ట్రోల్ చేస్తున్న వాళ్ళు చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి తెలుసు. వాళ్ళకి ఏదో సోషల్ మీడియాలో ఒక 4 ట్రోల్స్ చేసి కమ్మదెంగి ఒక హీరోని పడుకోబెడదు అనుకున్నారు. కష్టం మనలో ఉంటే దాని ప్రతిఫలాన్ని ఎవడో కూడా ఆపలేడు. బన్నీ కష్టపడ్డాడు, బన్నీ తన ఇదిని ఈరోజు 2లో చూపించుకున్నాడు.
ఫలితం వచ్చింది.
అదైతే మాత్రం గ్రేట్. నిజంగా ఎక్కడికో వెళ్ళిపోతాడు. నా మనసాక్షిగా నేను చెప్తున్నాను, ఆల్రెడీ ఓటీటీ ప్లాట్ఫామ్ డిస్ట్రిబ్యూషన్ ఇదంతా కూడా 1200 crores అమ్ముడుపోయిన సినిమా కూడా 1200కి ఇదే నిలిచిపోతుంది చరిత్రలో. బిగ్గెస్ట్ కలెక్షన్స్లో కూడా 1700 ఖచ్చితంగా 1700 నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం 1700 crores ఖచ్చితంగా కలెక్ట్ చేస్తుందని నా ఫీలింగ్.
2,000 కోట్లు కొట్టాలంటే రాజమౌళి అయినా లేకపోతే allu arjun చాలా?
రాజమౌళి ఎవడైనా కాదు, తీసేవాడు ఇంపార్టెంట్ కాదన్నా, తీసేవాడికి ఒకళ్ళు ఆ కంటెంట్ దొరికే యాక్టింగ్ చేసే ఒక Hero వాడు దొరకాలి, అది ఇంపార్టెంట్.
Acting, acting, acting. Icon star, icon star మాత్రమే అది
రాజమౌళి లాంటి వాళ్ళు 10 మంది వచ్చినా వాళ్ళకి దొరకాల్సిన వ్యక్తి దొరికితేనే వాళ్ళు అనుకునే సినిమా వస్తుంది.
కంటెంట్.
ఇది సుకుమార్ నిజంగా
ఆ వ్యక్తే బాబుకే బాబు అల్లు అర్జునే.
ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క స్టైల్, ఒక్కొక్క వేరియేషన్, ఒక్కొక్క ఇది ఉంటది.
ఎవరి టాలెంట్ వాళ్ళది.
అల్లు అర్జున్లో ఏముంది అనేది సుకుమార్ ఈ సినిమాలో బయట పెట్టాడు.
పుష్ప అంటే ఫైర్
ప్రతి ఒక్కడు కూడా చూడండి, టికెట్ 900 కాదు 10,000 అయినా సరే ఈ షో ప్రీమియర్ షో, నార్మల్ షోలు నేను చెప్పట్లేదు, అది ఈ షోకి 10,000 అయినా సరే ఎవడొక్కడు ఏ ఒక్కడు కూడా బాధపడే విషయం అయితే మాత్రం లేదు.
కొనుక్కోవాల్సిందే.
అది నెక్స్ట్ ఇంకోటి, ప్రతిసారి అందరూ టికెట్ 900 టికెట్ 900 టికెట్ 900 అనుకుంటున్నారు.
ఎక్కడ బోరింగ్ లేదు మూవీ.
నార్మల్గా టికెట్లలో 300 అది బయటకు వచ్చి ప్రీమియర్ షోకి అది 1000 రూపాయలు అవ్వడం, 700 అవ్వడం అవుతుంది. కానీ ఇక్కడ టికెట్ డైరెక్ట్గా ప్రీమియర్ షోకి 900 చేసి మనకి ఆన్లైన్లో దొరికేలా చూసి ప్రతి ఒక్కరికి కూడా 900కి టికెట్ అందేలా చూసి ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేసేలాగా చేశారు మూవీని. నిజంగా ఆల్ ఓవర్ ఇండియా షేక్ అవుతుంది. ఉదయం వచ్చింది షేక్, ఇప్పుడు పుష్ప ఇటు తాకుతో మళ్ళా ఉదయం భూకంపం వచ్చింది తెలంగాణ సంథింగ్ ఎక్కడో. ఈ రోజు ఈ 9:30 షో తర్వాత ఈ పుష్ప టాక్ విన్న తర్వాత ఇంకో భూకంపం.
వరదలు పారేస్తాయి.